ఈ దినమున ప్రభువు నీతో సెలవిస్తున్న మాట.
దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ప్రియా సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారు కదా? మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమ్మా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడాలని ఆశపడుచూ ఉన్నారు. మరి నీవు శ్రద్ధగా వింటావా? వినడానికి నీవు సిద్ధంగా ఉన్నట్లయితే వాక్యాన్ని ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము 43వ అధ్యాయము, యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనము. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. నేస్తమ్మా, ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడవద్దు. మనం చాలా విషయాల్లో భయపడుతూ ఉంటామండి. ఆరోగ్య విషయంలోనే కానీ, ఇంట్లో సమస్యల విషయంలోనే కానీ, ప్రతి విషయంలో కూడా మనకి చిన్న భయం అంటూ ఉంటూ ఉంటుంది. కానీ ఈరోజు ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు నీతో ఒక ధైర్యం ఇచ్చే మాట మాట్లాడుతూ ఉన్నారు. ఈ లోకంలో అనే పాపంలో నీవు బంధించబడి, లేకపోతే ఈ యొక్క పెను తుఫాన్లు వంటి సమస్యలతో నువ్వు బాధపడుతూ, ఆ యొక్క పెను తుఫాన్లు వంటి సమస్యల్లో చిక్కుకొని తట్టుకోలేక, ఎవరికి చెప్పుకోలేక నీలో నీవే సతమతమవుతూ ఈ లోక బంధాలకు నుండి ఎట్లా విడుదల పొందాలని చెప్పేసి తెలియక బాధపడుతూ ఉంటున్నావేమో. ఎంతటి తుఫానైనా, ఎంతటి పెనుగాలి వంటి సమస్యలైనా కానీ సరే చక్కబెట్టి గొప్ప ఆశీర్వాదాలను, గొప్ప దీవెనలు నీకు ఇవ్వడానికి మన ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నారు. నేస్తమ్మా, నీవు ఆయన చెంతకు చేరి నీవు నమ్మి ప్రార్థిస్తే కనుక నీ ప్రతి బంధకాల నుండి విడిపించడమే కాదు కానీ నీ సమస్యలన్నీ కూడా నీ జీవితంలో ఒక గొప్ప అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేయడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతోనే ఉంటున్నాను అంటున్నారు. కాబట్టి ఈ మాటను నమ్ముదాం. మన ప్రతి సమస్యలన్నీ కూడా విడిచిపెట్టి దేవుని మీద ఆధారపడదాం. మనం చేసే ప్రతి పని కూడా లోకస్తులకు వ్యతిరేకంగా, చెడ్డగా, లేకపోతే మాట తీరే కానీ, చూపే కానీ, సమస్తం కూడా చెడ్డగా ఉంటుంది. కానీ నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడమ్మా. కాబట్టి నేస్తమ్మా, ప్రతి ఒక్కరు కూడా ప్రియ సహోదరి సహోదరుడా, నీ సమస్యలన్నీ కూడా దేవునితో చెప్పు. నువ్వు నమ్మి నువ్వు కనుక ప్రార్థిస్తే దేవుని యొక్క అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూతువుగాక. ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపచేయునుగాక. Praise the Lord.